నమస్కారం, RTI9 news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లాలో భారీ వర్షాలు, వరద ప్రవాహాల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సంగారెడ్డి జిల్లా కలెక్టర్ పి ప్రవీణ్య అన్నారు. ఎస్పీ పరితోష్తో కలిసి వరద ప్రభావ ప్రాంతాల పరిశీలన చేసిన కలెక్టర్ గర్భిణీ స్త్రీలను ముందుగానే సమీప ఆస్పత్రులకు తరలించాలని, బ్రిడ్జిలు, వాగులు, వంకల వద్దకు ప్రజలు వెళ్లరాదని, అత్యవసర పరిస్థితుల్లో తప్ప ప్రజలు బయటకు రావద్దన్నారు. కంట్రోల్ రూమ్ ఎమర్జెన్సీ కాల్ నెంబర్కు కాల్ చేయండిన్నారు. జిల్లాలో గత 3 రోజులుగా కురుస్తున్న భారీ వర్షాల వల్ల వాగులు, వంకలు పొంగిపొర్లు ఉన్నాయని, ఈ వరదల పట్ల ప్రజల్లో అప్రమత్తంగా ఉండాలని జిల్లా కలెక్టర్ పి ప్రవీణ్య అన్నారు. జిల్లా ఎస్పీ పరితోష్ పంకజ్తో కలిసి కలెక్టర్ బుధవారం జహీరాబాద్ నుండి బూచినెల్లి గ్రామం వెళ్లే మార్గంలో ఉన్న బ్రిడ్జిని కలెక్టర్ పరిశీలించారు. న్యాల్కల్ మండలంలోని నారింజ వాగు నుండి వచ్చే వరదను ఎస్పీతో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా నీటిపారుదల శాఖ అధికారులు నారించే వాగు పరిహారక ప్రాంతం వివరాలను తెలిపే మ్యాప్ ద్వారా కలెక్టర్కు వరద ఉధృతిని వివరించారు. భారీ వర్షాలు దృష్ట్యా కలెక్టర్ కార్యాలయంలో కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసినట్లు తెలిపారు. ఎలాంటి అత్యవసర పరిస్థితులు తలెత్తినా, వర్షాల వల్ల ఇబ్బందులు కలిగినా, వరద పరిస్థితిలో ఉంటే వెంటనే కలెక్టరేట్లోని కంట్రోల్ రూమ్ నెంబర్ 08455276155 phone ద్వారా సమాచారం అందించాలని ప్రజలకు సూచించారు. అనంతరం జిల్లా కలెక్టర్ పి ప్రవీణ్య బూచనేల్లి అంగన్వాడీ కేంద్రాన్ని సందర్శించారు. గ్రామంలో గర్భిణీ స్త్రీలను గుర్తించి వర్షాల కారణంగా అనుకోని అత్యవసర పరిస్థితులు తలెత్తకుండా ముందుగానే వారిని సమీప ఆసుపత్రులకు తరలించాల్సిందిగా ఆరోగ్య సిబ్బందికి సూచించారు. ఈ సందర్భంగా జహీరాబాద్ ఆర్డీఓ రామ్ రెడ్డి, తహసీల్దార్ దశరథ్, రెవెన్యూ అధికారులు, పంచాయతీ రాజ్ అధికారులు పాల్గొన్నారు. RTI9 news, Sangareddy జిల్లా స్టాపర్ మన్నే మల్లేశం.
గేట్ లిఫ్ట్ చేస్తే
స్ట్రీమ్ ఉండాలి.
అవును, ఇలా ఇటుపక్క
ఇది మన హైవేనా?
బీదర్ హైవే, నారాయణ దగ్గర కూడా బీదర్ హైవే.
బీదర్. ఇది బుచ్చినెల్లి విలేజ్. మనం ఇటు వచ్చినాం కదా, ఇక్కడ నుంచి came like this.
History కూడా లాస్ట్ ఇయర్ ఒకటే హిస్టరీ మనకి, ఎర్లియర్ ఎప్పుడు హిస్టరీ
సో వీళ్ళందరూ సపోజ్ సత్వర్ వాళ్ళు ఇటు వెళ్ళాలంటే ఇక్కడ నుంచి వెళ్తారు.
హైవే నుంచి.
బుద్ధిపాటి వాళ్ళు
అటు నుంచి వెళ్ళొచ్చు. మన్నెల్లి బొంగూరుకు మళ్ళీ హైవే వచ్చేస్తుంది.
సబ్ సెంటర్
primary health sub centre మీ దగ్గర ఉంది
Primary health centre, sub centre
Mudampalli.
ఉన్నారా?
ఉన్నారు
ఇక్కడ ఈ ఊరు వల్ల ఏం అటు వెళ్తూ ఉంటారా మీరు?
జనరల్గా.
ఏం మీ బంధువులు ఉన్నారా? మీ అటు
ఉంటారు.
బీదర్కి హైవే నుంచి వెళ్ళొచ్చు కదా, ఇటు నుంచి వెళ్తారు.
మాకు దగ్గర మేడం. అక్కడ వెళ్తే మేడం మీకు మీకు వాగు వస్తే
కొంచెం ఊర్లో అందరికీ చెప్పండి, ఎవరు ఒక 4-5 రోజులు దాటద్దు.
మ్యాక్సిమం వారు ఇది వస్తే రా మేడం. మీకు మేము ఈ వాగు వస్తే రా
ఏదో తక్కువ ఉంది కనిపిస్తుంది బండి వెళ్ళిపోతుంది అట్లాంటివి కూడా ఏం ప్రయత్నాలు చేయొద్దు.
మేడం. ఇంతకుముందు జరిగింది పోయిన సంవత్సరం ఇట్లే, మేము అట్లే ఎవరు పోము.
అన్ని ఊర్లో ఒకసారి జరిగిన తర్వాతనే నేర్చుకుంటున్నారు, జరిగే ముందు చెప్తే ఎవరు వినట్లేదు.
సార్.